Hi yes, welcome to Eye T V Entertainments. బుల్లితెరపై ఎంతో ఆదరణ పొందిన రియాలిటీ షో bigg boss. అన్ని భాషల్లోనూ ఈ షో హిట్ అయింది. ఈ షోను ఎన్ని వివాదాలు చుట్టుముట్టినా సీజన్ సీజన్కు ఎంతో క్రేజ్ పెంచుకుంటుంది. ఇక తెలుగులో ఇప్పటికే bigg boss ఏడు సీజన్లు పూర్తి చేసుకుంది. ఇప్పుడు ఎనిమిదో సీజన్కు సిద్ధమవుతుంది. సెప్టెంబర్లో bigg boss సీజన్ గ్రాండ్గా లాంచ్ కాబోతుందని కొద్ది రోజులుగా ప్రచారం అవుతుంది. అయితే ఈ సీజన్ హౌస్లో సందడి చేసే కంటెస్టెంట్స్ ఎవరు అనే దాని మీద కూడా రకరకాల ఊహాగానాలు ఉన్నాయి. మరి ఈ సీజన్ ఎయిట్ ఎప్పుడు స్టార్ట్ అవబోతోంది, హోస్ట్ ఎవరు, కంటెస్టెంట్స్ ఎవరు అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక ఏడో సీజన్ ఫినాలే రోజు జరిగిన వివాదం వల్ల ఈసారి bigg boss ఉంటుందో లేదో అని ప్రేక్షకులంతా ఆందోళన చెందారు. కానీ ఎనిమిదో సీజన్ ఉంటుందని bigg boss టీం నుండి స్పష్టత వచ్చేసింది. ఇక ఇప్పుడు ఈ షో హోస్ట్గా కింగ్ నాగార్జుననే bigg boss ఎయిట్కి మరొకసారి హోస్ట్గా కొనసాగబోతున్నారని కూడా క్లారిటీ వచ్చేసింది. ఇక bigg boss season ఎయిట్కి సంబంధించిన లోగోను కూడా రివీల్ చేసింది స్టార్ మా టీం. ఈసారి bigg boss season ఎయిట్లో సీజన్ లోగో ఎయిట్ని ఇన్ఫినిటీ సింబల్లా రూపొందించారు. ఈసారి ఈ లోగో మరింత కలర్ఫుల్గా ఉంది. వెనుక ఉండే కన్ను ఆకారంలో ఉండే ఇన్ఫినిటీలా ఉన్న ఎనిమిది అంకె కూడా గ్రేడియంట్ కలర్స్లో ఉంది. పింక్, ఎల్లో, బ్లూ షేడ్స్లో ఈ లోగో ఉంది. అపరిమితమైన ఎంటర్టైన్మెంట్ అనేలా ఈ ఇన్ఫినిట్ సింబల్ను రూపొందించారు. అందరూ ఎదురు చూస్తున్న bigg boss వచ్చేస్తుంది అంటూ అఫీషియల్ అప్డేట్ వచ్చేసింది. ఇక ఈ షోకి సంబంధించిన కంటెస్టెంట్ల ఎంపిక కూడా పూర్తయినట్లు తెలుస్తోంది. ఈ సీజన్ సెప్టెంబర్ మొదటి లేదా రెండో వారంలో ప్రారంభం కాబోతుందని సమాచారం. ఇక ఈ సీజన్ ఫస్ట్ అండ్ రెండో షోలకి బాగా ప్రేక్షకుల ఆదరణ వచ్చింది. తర్వాత సీజన్స్ రాను రాను ప్రేక్షకుల ఆదరణ తగ్గుతూ వచ్చింది. షో వినోదం తక్కువ కావడంతో సీజన్ సీజన్కు సక్సెస్ రేట్ తగ్గింది. ఆరో సీజన్ ఆటర్ ఫ్లాప్ కావడంతో ఏడో సీజన్ను కాస్త డిఫరెంట్గా ప్లాన్ చేశారు. ఉల్టా పుల్టా అంటూ ప్రమోషన్లోనే హైప్ పెంచారు. ఇక హౌస్లో కంటెస్టెంట్స్ చేత కొత్త రకంగా ఆడిస్తూ ఫుల్ ఎంటర్టైన్మెంట్ను అందించారు. కామన్ మ్యాన్ని సెలబ్రిటీలకు మధ్య చిచ్చు పెడుతూ ఇంట్రెస్ట్ను పెంచారు. దీంతో ఏడో సీజన్ మంచి విజయం సాధించింది. ఇక ఈ షో ఎలా ఉండబోతుంది అని తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ఇక ఈ షో కంటెస్టెంట్స్గా బ్రహ్మముడి ఫేమ్ కావ్య వస్తున్నట్లు గట్టి ప్రచారం జరుగుతుంది. తన అల్లరి కామెడీ పంచులతో ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేసే ఆమె ఇక హౌస్లోకి వస్తే అల్లరే అల్లరి అంటున్నారు. అలాగే Mogali Rekulu fame Indraneel, Amrutha Pranay, social media sensation Barrelakka, Kumari aunty, నటి హేమ పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. మరి bigg boss season ఎయిట్లో సందడి చేసే కంటెస్టెంట్స్ ఎవరో తెలియాలి అంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. కి సంబంధించిన మరికొన్ని అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV entertainments.